ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, ఇదిగోండి మేక కాళ్ళతో షార్వా అనొచ్చు, పాయ అనొచ్చు, రెండు ఒకటే, కాకపోతే కొద్దిగా చిక్కగా పలచగా ఉంటుంది అంతే, మంచి ఏం తేడా లేదు. సూప్ అయితే పలచగా ఉంటుంది, మనకి మటన్ షార్వా అయితేనేమో కొద్దిగా చిక్కగా ఉంటుంది, అంతే తేడా ఏం లేదు. నేను ఈ చి మటన్ కాళ్ళతో, అదేనండి మేక కాళ్ళతో షార్వా అయితే చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ మటన్ మావారైతే ఒక అర కేజీ కాళ్ళ దాకా తీసుకొచ్చారండి. ఈ అర కేజీ కాళ్ళతో చక్కగా షార్వా అయితే పెట్టమన్నారు. నేనైతే చాలా చక్కగా పెడతాను. ఈ విధంగా కనుక మీరు పెట్టుకున్నారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట. నువ్వు ఇంత బాగా ఎలా చెప్తున్నావు అంటే, ఇది నాకు నేర్పించింది మా నాయనమ్మ వాళ్ళు అనండి. మా నాయనమ్మ వాళ్ళది పల్లెటూరు, అక్కడ ఈ మటన్ కాళ్ళ షార్వా చాలా బాగా చేస్తారనమాట. నేను అదే విధంగా ఇప్పుడు మీకైతే చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అయితే ఈ మటన్ కాళ్ళని ఫస్ట్ మనం మనం తెచ్చుకుంటాం కదా, బజార్ నుంచి తెచ్చుకునేటప్పుడు దీనిపైన లైట్గా హెయిర్ అనేది ఉంటుంది. ఆ హెయిర్ వాళ్ళు కాల్చి ఇస్తారు. ఒకవేళ కాల్చలేదనుకోండి, మళ్ళీ మనం ఒకసారి నీట్గా కాల్చుకొని, చాకు ఉంటుంది కదా, చాకుతో నీట్గా ఇలా గీసేయాలన్నమాట. అప్పుడు ఇదిగోండి ఇంత క్లీన్గా ఉంటుంది. ఇంత క్లీన్గా ఉన్నా కూడా దీన్ని నాలుగైదు సార్లు ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. మొత్తం మొత్తం నీట్గా శుభ్రంగా కడగాలి. నేనైతే ఇప్పుడు శుభ్రంగా కాల్చేశారు, బయట కాల్చి తీసుకొచ్చారనమాట. నేను చాక్తో నీట్గా గీకేశాను. ఆల్రెడీ వాళ్ళు గీకే ఇచ్చారు, కానీ అయినా సరే మనం ఒకసారి నీట్గా మళ్ళీ క్లీన్ చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుగుతున్నాను.
ఇదిగోండి, మేక కాళ్ళ పైన హెయిర్ ఉంటుంది, దాన్ని కాలుస్తారండి. కాల్చినప్పుడు మనకి పేడలా కడుతుంది కదా, ఆ పేడని ఇలా చాకుతో నీట్గా గీకేయాలి. గీకితే అప్పుడు ఏమైనా పెచ్చుల్లాగా, మాడిపోయిన పెచ్చుల్లాగా ఉంటే ఊడొచ్చేస్తాయి. ఇదిగోండి, ఇలాంటివి చక్కగా ఊడొస్తాయి అన్నమాట. బయట చేయించినా సరే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కూడా మనకి కొద్దిగా వర్క్ అయితే ఉంటుంది. తర్వాత నేను అలా మొత్తం క్లీన్ చేసాను. తర్వాత ఉప్పు పసుపు వేసేసి ఈ మట్టి నాకులో గరగర గరగర ఒక రెండు నిమిషాలు తిప్పి బాగా శుభ్రంగా నాలుగైదు సార్లు నీళ్ళతో నీట్గా కడుక్కోవాలి.
ఈ మటన్ షార్వాలోకి మెయిన్గా మనకి మసాలాలు చాలా బాగా ప్రిపేర్ చేసుకుంటేనే అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దానికోసం ఇక్కడ నేను ఏమేమి రెడీ చేసుకున్నాను అంటే ఇది గసగసాలు, కొబ్బరి, ఇది ఒక పేస్ట్ చేసుకోవాలి. అన్నీ కలిపి చేసేసుకోకూడదు, విడివిడిగా చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు, దాన్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక్క టమాటా, దాన్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా విడివిడిగా చేసుకోవాలండి, కలిపి మాత్రం చేయకూడదు. ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, ఇవి ఇది ఒక పేస్ట్ అనమాట. మనకి ఇక్కడ టమాటా విడిగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే చింతపండు, ఇదిగోండి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు తీసుకొని పెట్టుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయల పేస్టు, అలాగే గసగసాలు, పచ్చి కొబ్బరి, ఇవన్నీ కూడా విడివిడిగా చేసుకోవాలి. పచ్చి కొబ్బరి, గసగసాలు కలిపి చేయండి, మిగతావన్నీ కూడా విడివిడిగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత గరం మసాలా, గరం మసాలా మన దగ్గర ఆల్రెడీ ఉంటుంది కాబట్టి, లేదంటే అది కూడా చక్కగా ప్రిపేర్ చేసుకోండి.
ఉల్లిపాయల్ని, పెద్ద పెద్ద ఉల్లిపాయల్ని ఇదిగోండి ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఈ మసాలాల ప్రిపరేషన్ బాగుండాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొబ్బరి గసగసాల పేస్ట్ అది, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అది, తర్వాత కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్, తర్వాత టమాటా, ఒక పెద్ద టమాటా తీసుకొని ప్యూరీ చేశాను. ఆ తర్వాత గరం మసాలా. గరం మసాలా అనేది మన చాయిస్, ఇంట్లో ఉన్నది వాడినా పర్లేదు, లేదా ప్రత్యేకించి రెడీ చేసుకున్నా పర్లేదు. గరం మసాలాకి ఏమేం కావాలో అందరికీ తెలిసిందే కదా. ఒకవేళ తెలియకపోతే నా ఛానల్లో గరం మసాలా వీడియో ఉంది, తప్పకుండా చూడండి. ఉల్లిపాయలు అంతేకాకుండా నేను ఇక్కడ కుండలో చేస్తున్నానండి. దానికోసం కుండ పొయ్యి మీద పెట్టుకున్నాను. అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువే పడుతుంది ఈ కర్రీకి. ఇక్కడ నేను ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేశాను. ఇది హీట్ అవ్వగానే ముందుగా మనం ఏం వేసుకోవాలి అంటే ఇదిగోండి చిన్న దాల్చిన చెక్క ముక్క, తర్వాత కొన్ని మిరియాలు, మంచి ఫ్లేవర్ కోసం కానీ టేస్ట్ కోసం కాసి మిరియాలు, రెండు యాలకులు, రెండు యాలకులు వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, అంతే. ఇవి కొద్దిగా వేగగానే మనం ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసి ఉల్లిపాయ పేస్టు మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చి, అంటే గోల్డెన్ బ్రౌన్ అండి, బ్రౌన్ అంటే మాడిపోయినట్టు కాదు, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా ఓపిక్గా బాగా చక్కగా వేయించుకుంటేనే ఈ కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మటన్ కాళ్ళ షార్వా అద్దరిపోతుంది అనమాట ఉల్లిపాయల్ని చక్కగా వేయించుకుంటే. అదేనండి ఉల్లిపాయ ముద్దని. ఉల్లిపాయ ముద్ద చక్కగా వేగిపోయిందండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక పెద్ద చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి.
ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు, ఆ తర్వాత కారం, కారం కొద్దిగా ఎక్కువే పడుతుందండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ అన్నమాట. ఆ తర్వాత ఇవి కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత టమాటా ప్యూరీని కూడా వేసుకోవాలి. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ ముద్ద మనకి ఎంత చక్కగా వేగితే కూర అంత టేస్ట్ ఉంటుందన్నమాట. మా నాయనమ్మ అయితే చేస్తే దాకా ఖాళీ అయిపోయేది. ఎన్ని కాళ్ళు తెచ్చేవాళ్ళు మా తాతయ్య సండే వస్తే. తర్వాత గరం మసాలా ఒక రెండు చెంచాల గరం మసాలా, ఎన్ని కాళ్ళు తెచ్చినా సరిపోయేవి కాదు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, ఒక పావు చెంచా జీలకర్ర పొడి వేసుకోండి. ఆ తర్వాత ధనియాల పొడి ఒక చెంచా ధనియాల పొడి. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఎంత చక్కగా వేగితే కూర అంత టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ మసాలాలన్నీ కూడా బాగా వేగిపోయినాయి చూడండి, మంచి వాసన అయితే వస్తుంది. ఆ తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ కాళ్ళని ఇందులోకి వేసేస్తున్నాను. ఇలా కాళ్ళని మొత్తం కూడా వేసుకొని ఈ మసాలాలలోనే ఈ కాళ్ళని ఒక రెండు నిమిషాలు ఇలా వేగనివ్వాలి. ఒక రెండు నిమిషాలు చాలు, ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ ఉంటే మాడిపోతుంది. ఇలా రెండు నిమిషాల తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ముందుగా ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదండి, ఒక గ్లాస్ వాటర్ మాత్రమే వేసుకోవాలి. ముందుగా ఈ మసాలాలు, ఈ కాళ్ళు ఇవన్నీ కూడా ఈ గ్లాస్ నీళ్ళల్లోనే ఉడకాలి. ఆ తర్వాత మనం ఎక్స్ట్రా నీళ్ళు కావాలంటే వేసుకోవాలి. ఎందుకంటే ముందుగా మనం ఈ మసాలాలలో ఇవన్నీ చక్కగా వేగి ఇలా కొద్దిగా వాటర్లోనే కూరంతా మగ్గితే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత గసగసాలు కొబ్బరి పేస్ట్ని కూడా వేసి కలిపేస్తున్నాను. ఇక్కడ మనం ఒక గ్లాస్ వాటరే వేసుకున్నాము. ఇందులో బాగా ఉడికిన తర్వాతే ఎక్స్ట్రా నీళ్ళది అనేది వేసుకోవాలి. అప్పుడే కాళ్ళ శార్వా అద్రిపోతుంది. మా నాయనమ్మ అయితే ఇలాగే పెట్టేదనమాట. సమ్మర్ వస్తే అందరం మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఆ టైంలో మా నాయనమ్మ ఇలా కాళ్ళ కూర చేసేదనమాట. ఎంత టేస్ట్ ఉండేదంటే నైట్ టైం అదే తినేవాళ్ళం, తెల్లారి టిఫిన్లో కూడా అదే తినేవాళ్ళం, అంత బాగుండేది.
ఒక గ్లాస్ వాటర్తోనే ఇదిగోండి బాగా ఉడకనిచ్చాం కదా, కొద్దిగా దగ్గర పడింది కదా. ఆ తర్వాత ఇందులోకి ఏమేమి వేసుకోవాలి అంటే, ఆ తర్వాత మనం చింతపండుని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి గుజ్జు తీసుకున్నాం కదా, ఆ గుజ్జుని ఇందులో వేసేసుకోవాలి. ఇదిగోండి ఆ గుజ్జుని, చింతపండు గుజ్జుని వేసేస్తున్నాను. ఆ తర్వాత ఇప్పుడు మనం ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని నీళ్లు వేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ మనం ఒక గ్లాస్ నీళ్ళతో ఆల్రెడీ చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఇంకొక గ్లాస్తో వాటర్ అనేది వేస్తున్నాను. అంటే మొత్తం మనకి అర లీటర్ వాటర్ అయితే పట్టిందండి. ఈ అర లీటర్ వాటర్లో ఫస్ట్ ఒక గ్లాస్ వేసేసాము, తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ వేసేసాము. ఇప్పుడు మనం ఈ కూరని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఇరవై నిమిషాలు చక్కగా ఉడికించుకుంటే కాళ్ళ శార్వా అయితే చక్కగా రెడీ అయిపోతుందండి. నేను ఇక్కడ మట్టి దాకలో చేస్తున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను. అదే మీరు కుక్కర్లో చేసుకునేటట్టయితే మీరు కరెక్ట్గా కాళ్ళు బాగా ముదిరినాయి అనుకోండి, ఒక ఎనిమిది నుంచి పది విజిల్స్ దాకా రావాలి ఇదే వాటర్ వేసుకొని. లేదు లేత కాళ్ళు అనుకోండి, ఐదు నుంచి ఆరు విజిల్స్ అయితే సరిపోతుంది. మరి ఎక్కువ లేత కాళ్ళు అయ్యి ఎక్కువ విజిల్స్ వచ్చినాయనుకోండి పప్పు పప్పు అయిపోతుంది. కాబట్టి విజిల్స్ చూసుకొని కుక్కర్లో వండుకోవాలి. కుక్కర్ కన్నా ఇలా కుండలో వండుకోండి, కుక్కర్ పక్కన పడేస్తారనమాట, అంత రుచిగా ఉంటుంది. ఇక్కడైతే ఇదిగోండి ఇలా మధ్య మధ్యలో నేను కలుపుతూ ఈ కాళ్ళ కూర అయితే షార్వా అయితే వండుతున్నాను అనమాట. ఇదిగోండి ఉప్పు కానీ సరిపోతే కొద్దిగా వేసుకోవచ్చు, నాకైతే సరిపోలేదు, అందుకే కొద్దిగా ఒక పావు చెంచా ఉప్పు దాకా వేసాను. తర్వాత మూత పెట్టి మనకి షార్వా కంటెస్టెంట్ వచ్చేంత వరకు కూడా చక్కగా ఉడకనివ్వాలి. దగ్గరే ఉండు మధ్య మధ్యలో కలుపుతూ ఈ షార్వా అనేది చక్కగా ఉడకనిచ్చానండి. మంచి గుమగుమలాడిపోతుంది. షార్వా అయితే ఇంకా దగ్గర పట్టడానికి వచ్చింది. చూడండి ఎంత బాగుందో, చక్కగా నూనె అనేది పైకి తేలింది. కరెక్ట్గా మనకి ఎంత షార్వా కావాలి అనుకుంటే అంత పలుచగా ఉంచుకోవచ్చు. ఇక్కడ నేను ఇదిగోండి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం కాస్త చల్లారితే దగ్గర పడుతుంది కాబట్టి బాగుంటుంది. లేదా చపాతీలోకి అయితే బా ఇలా అయితేనే బాగుంటుంది. రైస్లోకి అయితే కొద్దిగా దగ్గర పడినాక తింటే ఇంకా బాగుంటుంది. తర్వాత చివరిగా కొత్తిమీర.
మేక కాళ్ళ శార్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం తినటమే ఆలస్యం. అయితే మా వాళ్ళు ఏమన్నారంటే, మమ్మీ రైస్లో కన్నా రాగి సంకటి చేస్తావా అన్నారండి. అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం కదా, ఇంకా సరేలే అని చెప్పి రాగి సంకటి చేయటానికి కూడా రెడీ అయిపోయాను.
మటన్ కాళ్ళ శార్వా అయితే చేసేసుకున్నాం కదా. దీంట్లోకి రైస్ కన్నా ఇంకేమైనా వెరైటీగా ఏమైనా తినాలి అనిపిస్తే రాగి సంకటి చేసుకోండి. ఈ మటన్ పాయాలోకి రాగి సంకటి సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. దానికోసం ఇక్కడ నేను రాగి పిండి ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత ఉడికించిన అన్నం అండి, అది కూడా ఒక కప్పు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత నెయ్యి నెయ్యి ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ముందుగా నేను ఈ రాగి సంకటి చేసుకోవడానికి ఒక అర లీటర్ వాటర్ని ఇందులో వేసి బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాతే మిగతా పని చేద్దాం. నేను ముందైతే స్టవ్ అయితే వెలిగించుకుంటున్నాను. నీళ్ళు ఎంత బాగా మరిగితే మనకి రాగి సంకటి అంత తొందరగా రెడీ అయిపోతుంది. పొయ్యి అయితే అంటించేసుకున్నాం. నీళ్ళు బాగా మరగాలి. ఆ తర్వాత ఏం చేయాలో చూద్దాం.
మనం పెట్టుకున్న నీళ్ళైతే బాగా మసిలిపోయినాయి కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు ఉప్పు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను నెయ్యి. తర్వాత ఈ రాగి సంకట్లోకి బియ్యం కూడా ఉడకపెట్టుకోవచ్చు, లేదా ఇలా అన్నాన్ని కూడా కలుపుకోవచ్చు. మనం ఎలా కావాలంటే, తొందరగా అయిపోవాలంటే ఇలా చేసుకోండి. అన్నం ఉడికిన అన్నాన్ని కూడా వేసేసాను ఒక కప్పు. వేసిన తర్వాత ఇక్కడ మనం రాగి పిండి తీసుకున్నాం కదా, దాన్ని ఇలా వేసేసుకోవాలి. పై పైన వేసేసుకొని వెంటనే కలపకూడదండి, అస్సలు పనిచేయదు. మనం అలా కలపకుండా మంటని చిన్న మంట పెట్టేసి మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాతే కలుపుకోవాలి. అప్పుడే రాగి ముద్ద చక్కగా వస్తుంది. చూసారు కదా, ఇలా బుడగలు బుడగలుగా వచ్చినప్పుడే చాలా జాగ్రత్తగా నెమ్మదిగా ఇలా బాగా గట్టిగా తిప్పుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా ఇలా తిప్పుతూ తిప్పుతూ ఉంటే చక్కగా గట్టిగా అయిపోతుంది ఈ రాగి సంకటి మొత్తం. తర్వాత ఇంకొద్దిగా నెయ్యి వేసుకోండి, బాగుంటుంది. చేతికి కొద్దిగా నేతిని అప్లై చేసుకున్నాను. తర్వాత రాగి ముద్దనైతే రెడీ చేస్తున్నాను.
రెడీ అయిపోయిందండి వేడి వేడి రాగి సంకటి ముద్ద, అందులోకి కాళ్ళ షేర్వా. అత్తిరిపోతుంది కాంబినేషన్. తిన్నారంటే మీరు ఒక రాగి ముద్దకు బదులు నాలుగైదు తినేస్తారనమాట, అంత టేస్ట్ ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.